Hello hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఉగాది పండుగ కదా, ఉగాది సందర్భంగా నేను ఏంది మామిడికాయ తర్వాత పచ్చడి చేస్తున్నా. మామిడికాయ పచ్చడి చేస్తున్నా. అది ఉగాది పచ్చడి అంటారు దాన్ని. దాన్ని తయారు చేస్తున్నా చూడండి ఒకసారి. చూసిన తర్వాత అది చేసుకుని నేను తాగుతున్నా. చాలా రోజులు అయింది తాగి నేను ఇంకోటి. తర్వాత
ఈ మామిడికాయ ఉంది కదా, దీన్ని ఇట్లా పైన పైన చర్మం తీయాలి నీట్గా, కొంచెం కొంచెం తీయాలి లైట్గా, పైన పైన తీస్తే వస్తాయి.
ఇప్పుడు వచ్చేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలి.
సో తీసిన తర్వాత ఈ రకంగా అవుతుంది.
దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట.
తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. వాటర్లో బెల్లం వేసి ఈ రకంగా ఇట్లా పిసకాలి, మొత్తం మెత్తగా పిసుకాలి. మొత్తం గడ్డగడ్డలు మొత్తం గట్టిగా పిసికితే మెత్తగా అవుతుంది. నానిన తర్వాత పిసుకుతుంటే మెత్తగా అవుతుంది చూడండి. తర్వాత దీన్ని మామిడికాయని ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇట్లా ముక్కలు వేసుకోవాలి. దానిలో వాటర్లో ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసేసి దానిలో కొంచెం లైట్గా పిసకాలి, ఎక్కువ పిసకవద్దు, లైట్గా ఒక 2 3 సార్లు పిసకాలి అట్లా.
పిసకాల
బెల్లం నీళ్ళు పడతాయి పుస్తకానికి
ఆ బెల్లం నీళ్ళు మొత్తం దానిలోకి పట్టేటట్టుగా కొంచెం పిసకాలి. పిసికిన తర్వాత
వేప
వేపపూత వేసుకోవాలి. మనం ఎప్పుడు వేపపూత వేసుకోవాలి. వేపపూత వేసుకొని మిక్సీ చేయాలి, లైట్గా మిక్సీ చేయాలి. అది కూడా మిక్స్ చేసి గ్లాస్లో పోసుకొని వాటర్ లైట్గా కొంచెం కలుపుకొని తాగాలి మనం.
వదులుతారు ఇంకా ఇంకా విసుకో పూత అయిపోతుంది.
పిసుకుద్దా చాలా ఇంకా
మొత్తం మిక్సీ చేసుకొని గ్లాస్లో పోసుకొని ఇట్లా గ్లాస్లో పోసుకొని తాగాలి మనం.
వాడు ఫోన్ పట్టుకుంటాడు ఎవరు?
ఆయన ఎవరు ఆయన.
తాగిన తర్వాత తీయ తీయగా పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది, హైలైట్గా ఉంది. ఇది ఉగాది పచ్చడి అని అంటారు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు 2025. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఓకేనా friends, bye. Please RSR natural videos subscribe to my channel.